ఓకే అండి, హాయ్ అండి. ఇక్కడ బైక్ ఒక 2 ట్రేడ్స్ తీసుకున్నాను. ఇక్కడ మార్కెట్ హైయర్ హై ఉంది. ఇక్కడ స్ట్రాంగ్గా మనకి బయ్యర్ లెవెల్ అయితే దొరికింది. ఆ బయ్యర్ లెవెల్ని పట్టుకొని నేనైతే ఇక్కడ ట్రేడ్ తీసుకున్నాను. కాకపోతే నేను తీసుకున్న ట్రేడ్కి అది మార్కెట్ పైన ప్లేస్ అయింది. నేను తీసుకున్న ట్రేడ్ ఏమో ఇక్కడ లెవెల్ దగ్గర తీసుకుంటే అది జస్ట్ కొంచెం పైన ప్లేస్ అయింది. దానివల్ల ఒక లాస్ అయితే అవ్వచ్చేమో, కానీ నేను తీసుకున్న ట్రేడ్ అయితే పర్ఫెక్ట్ తీసుకున్నాను. ఎందుకంటే మార్కెట్ హయ్యర్ హై ఉంది చూడండి, లోయర్లో చేసింది కదా, లోయర్లో చేసిన తర్వాత లోయర్ హైని బ్రేక్ చేసుకుంటూ మార్కెట్ వెళ్తుంది. సో ఇక్కడ మనకి టార్గెట్ అయితే పైన ఉంది, టార్గెట్ అయితే పైన ఉంది. ఓకే, మార్కెట్ ఇప్పుడు చూడండి లోయర్లో చేయడానికి చూస్తుంది. వెయిట్ చేద్దాం. ఈ లెవెల్ బ్రేక్ అయినట్టయితే మనకు ట్రేడ్ దొరికేది. మళ్ళీ అక్కడే వెయిట్ చేద్దాం. ఈ క్యాండిల్ జస్ట్ వెయిట్ చేద్దాం. మార్కెట్లో ఒకటి ఏంటంటే ఇది సబ్జెక్ట్ తెలియకుండా, అవగాహన లేకుండా ఎవరు కూడా రియల్ అమౌంట్ అయితే ఇన్వెస్ట్ చేయొద్దు. ఇది నా సలహా. మిమ్మల్ని ఎవరిని కూడా రియల్ అమౌంట్ ఇన్వెస్ట్ చేయమని నేనైతే ప్రోత్సహించట్లేదు. సో ఎవరైతే కొంచెం ఆఫ్ నాలెడ్జ్ ఉందో, తెలిసి కొద్దో గొప్ప తెలిసిన వాళ్ళకి ఎక్కడైతే స్ట్రక్ అయ్యారో ఈ వీడియోస్ కొంచెం మీకు ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే యూజ్ అవుతాయి. సో మిమ్మల్ని ఎవరిని కూడా నా లింక్ జాయిన్ అవ్వమనట్లేదు, నేను సిగ్నల్స్ ఇస్తాను అనట్లేదు, మీకు ఏవి నేను చెప్పట్లేదు. జస్ట్ ఉన్నటువంటి సబ్జెక్ట్ని మీకు వీడియో రూపంలో అందిస్తున్నాను. సో ఇక్కడ ఇది తెలియకపోతే అసలు రావద్దు, దీని జోలికి రావద్దు, ట్రేడ్ చేయొద్దు, రియల్ అమౌంట్ ఇన్వెస్ట్ చేయొద్దు. దీన్ని పోగొట్టుకుంటారు, పోగొట్టుకుని ఇబ్బంది పడతారు. వెయిట్ చేద్దాం. ఇక్కడ రిజెక్షన్ తీసుకుని వచ్చింది, ఏమైతుందో చూద్దాం.
కిందకు వస్తే ట్రేడ్ ప్లాన్ చేద్దాం, లేకపోతే లేదు వదిలేద్దాం. ఈ లెవెల్ అయితే నేను స్కిప్ చేస్తున్నాను, అది కొంచెం వీక్ లెవెల్. కిందకు వస్తే మనకి సో లెవెల్స్ కూడా నేను ఎలా డ్రా చేస్తున్నాను చూడండి, మీ ముందే డ్రా చేస్తున్నాను లెవెల్స్ కూడా. ట్రేడింగ్ అంటే ఎక్కువ వెయిట్ చేయాలి, వెయిట్ చేస్తేనే మంచి మంచి ట్రేడ్స్ దొరుకుతాయి, తొందరపడద్దు. ఓకే, లెవెల్కి వస్తే ఒక ట్రేడ్, కొంచెం కిందకు వస్తే ట్రేడ్ ప్లాన్ చేద్దాం. ఈ లెవెల్కి వస్తే ట్రేడ్ ప్లాన్ చేద్దాం. కర్సర్ ఎక్కడైతే పెడుతున్నానో ఆ లెవెల్ దగ్గరకు వస్తే ట్రేడ్, లేకపోతే లేదు, వదిలేద్దాం. ఏం పోయింది, మనం అనుకున్న కండిషన్ వస్తే ట్రేడ్ ప్లాన్ చేద్దాం. సో ఇక్కడ చూడండి, ఇక్కడ హయ్యర్ హై చేసింది, ఇక్కడ రెడ్ క్యాండిల్ బ్రేక్ అయిందని చెప్పేసి ఇక్కడ రీటెస్ట్కి ట్రేడ్ తీసుకోవాలని చూస్తారు. కానీ ఇక్కడ ఇది ఫెయిల్యూర్ అవుతుంది. కొన్నిసార్లు రిజెక్షన్ వస్తే రావచ్చు, కానీ ఎక్కువ సార్లు అయితే ఇక్కడ ఫెయిల్యూర్ అవుతుంది. చాలా మంది ఏం చేస్తారంటే రెడ్ క్యాండిల్ బ్రేక్ అయింది కనుక సో మళ్ళీ ఇక్కడ మనం రీటెస్ట్కి ప్లాన్ చేసుకోవాలని చూస్తారు. అంటే 30 సెకండ్స్లో ఇక్కడికి వెళ్ళాక రీటెస్ట్కి ప్లాన్ చేయాలని చూస్తారు. కానీ చాలాసార్లు ఇక్కడ ఈ లెవెల్ వర్క్ అవ్వకపోవచ్చు.
సో ఇక్కడ మైనస్ జరగవచ్చు. రీజన్ ఏంటంటే మార్కెట్ హయ్యర్ హై ఫామ్ చేసుకుంటూ వెళ్తున్నప్పుడు మార్కెట్ ఇక్కడ ఈ లెవెల్కి రెస్పెక్ట్ ఇవ్వకపోవచ్చు. చాలామంది breakout retest breakout retest అని ట్రేడ్స్ తీసుకొని లాస్ అవుతారు. చూసారా ఏం జరిగిందో? సో అట్లాంటివి జరుగుతుంటే కనుక మనం తొందరపడి ట్రేడ్స్ మనం ప్లాన్ చేయకూడదు. రానివ్వండి, కిందకు వస్తే మళ్ళీ ట్రేడ్ ప్లాన్ చేద్దాం. కిందకు వస్తే ఎందుకంటే మార్కెట్ అప్ ట్రెండ్లో ఉంది కనుక మనం అప్ సైడ్ ప్లాన్ చేయడానికి చూడాలి. దాంతో ఇక్కడ ఒక లెవెల్ కూడా ఉంది. లెవెల్ని సపోర్ట్ తీసుకుని మార్కెట్ వస్తున్నప్పుడు ఈ లెవెల్కి ఇది ఇక్కడ రెస్పెక్ట్ ఇవ్వకపోవచ్చు, ఇది కూడా బ్రేక్ అయిపోవచ్చు. ఇక్కడ రీటెస్ట్ తీసుకుంటే ఇక్కడ కూడా లాస్ అవ్వచ్చు. ఇక్కడ కూడా చాలామంది రీటెస్ట్ రాగానే trade, retest breakout retest breakout retest అని వెళ్ళిపోతుంటారు. అసలు ఆ లెవెల్ క్యాండిల్ ఎక్కడ ఓపెన్ అవుతుంది, ఎలాగా క్లోజ్ అవుతుంది, దాని ఓపెనింగ్ పాయింట్ ఏంటి, క్లోజింగ్ పాయింట్ ఏంటి, ఏమీ పట్టించుకోకుండా ట్రేడ్స్ తీసుకుంటారు. అలా చేయొద్దు. చూడండి, రీటెస్ట్ బ్రేక్అవుట్ చూస్తే ఏమవుతుంది, ఇక్కడ ఏమైంది, ఇక్కడ లాస్ అయ్యేవాళ్ళు ఇక్కడ లాస్ అయ్యేవాళ్ళు, 2 ట్రేడ్స్ వెంట వెంటనే లాస్ అవుతారు. చూడండి, ఇక్కడ రెస్పెక్ట్ తీసుకుంది, కానీ ఇది ఎలా జరుగుతున్నప్పుడు ప్రతిసారి మనం చెప్పలేం. ఓకే, పర్ఫెక్ట్, 2 ట్రేడ్స్ విన్ అవుతాయి, ఎందుకంటే మార్కెట్ అప్ ట్రెండ్ ఉంది. సో ట్రెండ్ అప్ సైడ్ ఉంది. నేను కూడా అప్ సైడ్ ట్రేడ్స్ ప్లాన్ చేశాను. సో కావాల్సినటువంటి మంచి లెవెల్స్ దగ్గర అది వచ్చింది. వెయిట్ చేసి మనకు మంచి కండిషన్స్ దొరికినప్పుడు మనం ట్రేడ్స్ ప్లాన్ చేసుకుంటే ఆ ట్రేడ్స్ విన్ అవుతాయి. ఎక్కడ పడితే అక్కడ ట్రేడ్స్, ఎలా పడితే అలా ట్రేడ్స్ తీసేసుకొని నాది లాస్ అయిపోయింది లాస్ అయిపోయింది అంటే లాస్ పోతాయి. రీజన్ లేకుండా ట్రేడ్స్ తీసుకున్నప్పుడు లాస్ అవుతాయి. మన రీజన్తో ట్రేడ్స్ తీసుకున్నప్పుడు అవి విన్ అవుతాయి. చూడండి, ఇది కూడా నా లెవెల్ కింద పడ్డట్టయితే ఈ ట్రేడ్ కూడా విన్ అవుతాయి. 2 ట్రేడ్స్ విన్ అయ్యాయి. సో ఇంతసేపు మనం ఒక 5 minutes 6 minutes wait చేస్తే 2 ట్రేడ్స్ దొరికాయి ఈజీగా. సో మనకి మార్కెట్ స్ట్రక్చరు ఇవన్నీ అర్థం కాకుండా తొందరపడి ట్రేడ్స్ వైపు వెళ్ళొద్దు ఒకటి. ఇంకొకటి ఏంటంటే సబ్జెక్ట్ ఏమీ తెలియకోకుండా ఇందులో ఇన్వెస్ట్ చేయొద్దు, ట్రేడింగ్ చేయొద్దు. డెమోలో వాడు మీకు ఎంతో అమౌంట్ ఇస్తున్నాడు, 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు మీకు మీ మీద కాన్ఫిడెంట్ వచ్చిందాక డెమోలోనే ట్రేడ్ చేయండి. మిమ్మల్ని నేను ఇన్వెస్ట్ పరంగా నేను ఎంకరేజ్ చేయట్లేదు, ఇది ఓన్లీ ఎడ్యుకేషన్ మాత్రమే నేను వీడియోస్ ఇస్తున్నాను. కాబట్టి మీరు నేర్చుకోండి, సబ్జెక్ట్ నేర్చుకున్న తర్వాతనే ఇందులో ఇన్వెస్ట్ చేసుకోండి. అప్పుడు దాకా అసలు ఇన్వెస్ట్ చేయొద్దు. నా సైడ్ నుంచి అయితే నేను ఎవరిని కూడా తెలియకుండా ఇన్వెస్ట్ చేయమని చెప్పను.
అలా నేను ఎంకరేజ్ చేయను. కాబట్టి మీకు ముందు మార్కెట్ ఏంటి, అది ఏం చెప్తుంది, క్యాండిల్స్ రీడింగ్ ఏంటి, ఇవన్నీ అర్థం చేసుకున్న తర్వాత మార్కెట్లోకి దిగండి. Okay, thank you.